జై శ్రీమన్నారాయణ. చూడండి, రేపే మనకి కార్తీక సోమవారం మూడవ వారం. అయితే మనం ఏం చేయాలంటే ఉదయం పూట 5 గంటల లోపు చేస్తే కార్తీక దామోదరుడికి దీపారాధన చెందుతుంది. తర్వాత 6 తర్వాత చేస్తే శివయ్య తండ్రికి చెందుతుంది. కావున మనకు సాయంత్రం ఉపవాసం ఉండి సాయంత్రం పూట దీపారాధన తులసి కోట దగ్గర మహానైవేద్యం పెట్టి చేస్తే అది లక్ష్మీదేవికి చెందుతుంది. కావున మీరు దీపారాధన చేసేటప్పుడు ఇలా చేయండి. నేను చూపించిన విధంగా కొంచెం బియ్యం పోసి 11 రూపాయలు అలాగా ఆ బియ్యం చుట్టూ పెట్టి మీకు పూలతోటి అలంకరణ చేసుకొని కింద ఉప్పు పోసి మీరు అదే విధంగా అన్ని చివరి దాకా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి. లవంగాలు 2 వేసుకుని యాలుక్కాయలు 2 తీసుకొని వాటిని మీరు పసుపు కుంకుమతోటి అలంకరణ చేసుకోండి ఆ ప్రమిదల్ని. ఆ తర్వాత మీరు నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ వేసుకొని దీపారాధన కుంభవత్తితోటి మీరు ఇలా దీపారాధన చేసుకుంటే మీకు లక్ష్మీదేవికి చెందటమే కాకుండా లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా మీకు సంవత్సరం పాటు ఈ దీపారాధన ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అయితే మీరు ఈ వారం కాకపోయినా మాకు ఈ వారం అడ్డం వచ్చింది, మూడో వారం నాలుగో వారం చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. సోమవారం రోజున ఏ సోమవారమైనా కూడా మీరు దీపారాధన ఇలాగా సాయంత్రం పూట అంటే ఉపవాసం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూట లక్ష్మీదేవికి చెందుతుంది కాబట్టి మనకి ఇలాగా దీపారాధన గళ్ళుప్పు పోయాలి. ఇలాగా ప్రమిదలో గళ్ళుప్పు పోసి పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత లవంగాలు యాలుక్కాయలు పెట్టి ఆ తర్వాత రూపాయి కాయిన్స్ 11 రూపాయల కాయిన్స్ పెట్టి దీపారాధన ఇలా చేసుకుంటే మీకు ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మీకు వెళ్ళిపోమన్నా వెళ్ళదు. సంవత్సరం పాటు మీకు అలాగే స్థిరంగా ఉంటుంది. ఎప్పుడు ఏ పని చేసినా ఆటంకాలు అనేది రాకుండా మీకు స్థిరంగా లక్ష్మీదేవి ఉంటుంది. కావున మీరు ఈ ఎక్కడ కూడా ఈ వీడియోని మిస్ చేసుకోకండి, జాగ్రత్తగా చూడండి. మొత్తం అంతా కూడా మీరు ఇలాగే పొరపాట్లు చేయకుండా ఇలాగే చేసుకోండి. సాయంత్రం సంధ్య వేళ దీపం చాలా ముఖ్యం కాబట్టి లక్ష్మీదేవికి చెందుతుంది కాబట్టి అది ఈ విధంగా చేసుకుంటే మీకు ఎప్పుడైనా కూడా స్థిరంగా ఉండటమే కాకుండా అన్నీ కూడా మంచి శుభాలే జరుగుతాయి. మీరు 5 వారాలు చేసుకున్నా పర్వాలేదండి. అయితే అయిపోయినాయి కాబట్టి మీరు చివర 2 వారాలు మిగిలినాయి కాబట్టి ఆ 2 వారాలు సోమవారాల్లో ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి మీ సొంతం అవుతుందన్నమాట. అయితే మీరు ఎప్పుడు కూడా పూజ ఉపవాసం ఉండాలి. సాయంత్రం మటుకు చుక్కలు చూసేంతవరకు ఉపవాసం నియమం ఉండాలి. నియమం కూడా ఆ రోజు నిద్రపోవటం కానీ మరి ఉపవాసం లేకపోవటం కానీ తలస్నానం చేయకపోవటం కానీ అలాంటివి అనేది చేయకూడదు. తలస్నానం చేసి ఉండాలి, ఉదయం పూట పూజ చేసి ఉండాలి, ఉపవాసం చేసి ఉండాలి. అదేవిధంగా సాయంత్రం సంధ్య వేళ దీపం మహానైవేద్యం అక్కడ పెట్టేసి ఆ అమ్మవారికి తులసి కోట దగ్గర ఈ దీపం వెలిగించుకొని మీరు పూజ అనేది చేసుకొని ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టిన తర్వాత మీరు తింటే అది ఎప్పుడు కూడా పూజ మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు ఆ విధంగా అయితే చేసుకోండి, చాలా మంచి జరుగుతుందండి, చాలా శుభాలు జరుగుతాయి. మీరు చేసిన తర్వాత మీరే ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ మిస్ చేసుకోకుండా మీ వాళ్ళకు కూడా ఎవరికైనా కూడా మీరు షేర్ చేసి ఆ వీడియోని మీకు చేయండి. ఈ వారం అడ్డం వచ్చిందంటే ఇక నెక్స్ట్ వారం లాస్ట్ వారం అవుతుంది కాబట్టి నెక్స్ట్ సోమవారం అయినా చేసుకోవచ్చు, మిగతా ఏ వారం అయినా కూడా చేసుకోవచ్చు. ఇలాగా కార్తీక సోమవారం ఇలా పూజ చేసుకున్న వాళ్ళకి లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.